ఇక Formula E Race కేసులో ఇంట్రాగేషన్ స్పీడ్ అందుకుంది. ఏ వన్, ఏ టూల విచారణ పూర్తయింది. ఇవాళ ఏ త్రీని ఏసీబీ ఎంక్వైరీ చేయబోతోంది. ఎంక్వైరీ బోన్లోకి ప్రవేశపెడతారు. అయితే ఇంట్రాగేషన్ ఇంటర్లింక్స్ తో కొనసాగుతూ ఉండడం ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ గా మారింది. ఏ టూ స్టేట్మెంట్ ఆధారంగా ఏ వన్ విచారణ, ఏ త్రీ వాంగ్మూలంతో ఏ టూని విచారిస్తూ ఉండడం ఇక్కడ ఆసక్తిగా మారింది. మరి ఇంటర్లింక్ ఎంక్వైరీలో అధికారులు తేల్చిందేంటి? అటు ఏసీబీ, ఇటు ఈడీ ఇప్పటిదాకా గుర్తించిందేంటి?
It's a enquiry time. Yes, Formula E Race కేసులో ఇంట్రాగేషన్ ఊపందుకుంది. నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు ఓవైపు ఏసీబీ, మరోవైపు ఈడీ విచారణలో దూసుకుపోతున్నాయి. ఏటోగా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ని మొన్న విచారించిన ఏసీబీ ఆయన స్టేట్మెంట్ ఆధారంగా నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ను ప్రశ్నించారు. రెండు సెషన్లో సుమారు ఏడు గంటల పాటు KTR పై ప్రశ్నల వర్షం కురిపించారు. కేబినెట్ ఆమోదం, ఆర్థిక శాఖ అనుమతి లేకుండా ఎందుకు నగదు బదిలీ చేశారు, ఎంత మొత్తంలో నిధులు ట్రాన్స్ఫర్ చేశారు, లిఖితపూర్వక ఆదేశాలు ఏమైనా ఇచ్చారా అంటూ KTR ను ఏసీబీ అధికారులు ప్రశ్నించారు. కక్షపూరితంగా పెట్టింది మాత్రమేనంటూ విచారణ అనంతరం స్పందించారు KTR. సీఎం రేవంత్ రెడ్డి రాసిచ్చిన ప్రశ్నలను ఏసీబీ అధికారులు తిప్పి తిప్పి అడిగారని, అవినీతి ఎక్కడుందో చెప్పండి అంటూ తానే అధికారులను ప్రశ్నించినట్టు తెలిపారు. బలం లేని కేసు ఎక్కువ కాలం నిలబడదన్నారు ఆయన.
ఏసీబీ వాళ్ళు అడిగితే వాళ్ళు అడిగితే ఎనభై రెండు ప్రశ్నలు అడిగింది. కాకపోతే పాడిందే పాటరా అన్నట్టు అడిగిందే మళ్ళీ అడుగుడు తప్ప కొత్త విషయం ఏం లేదు. వాళ్ళకి ఏంటంటే పాపం రేవంత్ రెడ్డి బల్మీట్కో కేసు పెట్టించిండని వాళ్ళకు కూడా అర్థమైంది. వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే కేసుల విషయం లేదు. ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా, నాకేం ఇబ్బంది లేదు, తప్పకుండా వస్తా, మీకు విచారణ పూర్తిగా సహకరిస్తాను కూడా చెప్పిన. ఇది ఒక లొట్ట పీసు కేసు మాత్రమే, ఇలా ఏమి లేదు. వీడికెళ్ళి పైసా పోయింది, ఆడ పైసా ఉన్నది. ఇక అవినీతి ఎక్కడ జరిగింది అంటే వాళ్ళు ఒక్కొక్కరు నీళ్ళు మింగుతున్నారు.
ఇటు ఈడీ కూడా ఇంటర్లింక్ ఎంక్వైరీనే చేస్తోంది. కేసులో ఏ త్రీగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని మొన్న విచారించింది. నిధుల చెల్లింపు కోసం అనుమతి ఎందుకు తీసుకోలేదు, విదేశాలకు నిధులు చెల్లించాలంటే ఆర్బీఐ అనుమతి తీసుకోవాలన్న విషయం తెలీదా అంటూ క్వశ్చన్స్ సంధించి ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. ఆయన స్టేట్మెంట్స్ ఆధారంగానే ఏటూగా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ పై నిన్న ప్రశ్నల వర్షం కురిపించింది ఈడీ. సుమారు ఎనిమిది గంటల పాటు విచారించిన అధికారులు ఎఫ్ఈఓకు నిధుల బదిలీపై ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఇక ఇవాళ ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు B L N Reddy. A one K T R, A two Arvind Kumar ను ఇప్పటికే విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేసిన ఏసీబీ అధికారులు ఆ ఇద్దరి వాంగ్మూలం ఆధారంగా బిఎల్ఎన్ రెడ్డిని ప్రశ్నించనున్నారు. మొత్తంగా బిఎల్ఎన్ రెడ్డి విచారణ పూర్తయ్యాక ఎంక్వైరీకి ఫెస్టివల్ హాలిడేస్ అన్నట్లే పండుగ తర్వాత మళ్లీ అటు ఏసీబీ ఇటు ఈడీ దూకుడు పెంచనున్నాయి. స్టేట్మెంట్స్ ఆధారంగా Formula E Race కేసులో ముగ్గురి పాత్రపై ఓ క్లారిటీకొచ్చి మళ్లీ విచారణకు పిలిచే అవకాశాలున్నాయి. మరోవైపు KTR కు ఈ నెల పదహారవ తేదీన ఈడీ విచారణ ఉండనే ఉంది. మరి చూడాలి ఈ రేస్ కేసు ఇంకెంత దూరం వెళ్తుందో.
Like, share, subscribe.